మగవులు మెచ్చే ఆషాఢం సేల్ చెన్నై షాపింగ్ మాల్ ఆడి కేజీ సేల్ అసలే నేను ధ్యానంలో ఉన్నాను సమంతాతో సమంతాతో యాగం చేయిస్తున్నానయ్యా అంతగానే ఏముంటుంది నా పత్యాపారం క్షమించండి స్వామి ఇన్నాళ్ళు నాకు మాత్రమే తెలుసు ఇప్పుడు మా వాళ్ళకి తెలిసిపోయింది మీ మహిమ అవును స్వామి అందుకే ఆనందాన్ని మీతో పంచుకుందాం ఆనందాన్ని తర్వాత పంచవచ్చు ముందా స్వీట్ లో పంచమామా తీసుకోండి స్వామి మీరు చెప్పినట్టు నా లవర్ది కన్యారాసే స్వామి ఇదేంటి నా పత్యాపారం ఎలా జరిగింది వీణ్ మానసికంగా కొట్టాలనుకుంటే మరింత ఉత్సాహంతో ఊపుకుంటూ వచ్చాడు ఆలోచిస్తున్నారు ఒక్క రాసే కదరా కలిసింది ఇప్పుడు చూడు భూమి చేసి నేలను రా నీ తలరాత నేను మారుద్దాం అనుకున్నా నాకన్నా ముందే రాసిన నీ విధిరాత చాలా స్ట్రాంగ్ గా నాయన నువ్వు ప్రేమించిన అమ్మాయి కన్యా రాశిలో పుట్టిన కన్యాయన సుమంగిల్ అయితే అర్థం కాలేదు స్వామి అర్థం కాబోటానికి ఏముంది నా పత్యాపారం ఆ కన్య నీది కావాలంటే నీకన్నా ముందే వేరే జరిగితేనేది ఏమైనా గూగుల్ మ్యాప్ అని ఆయన దారి అంతా పత్యాపారమే స్వామి వందకి ముప్పై ఐదు మార్కులతో పాస్ అయ్యే బ్యాచ్ నేను ఆల్రెడీ మీరు చెప్పిన రెండిట్లో దాంట్లో పాస్ అయిపోయాను కదా అంటే ముప్పై ఐదుకి ఇంకో పదిహేను కలుపుకొని యాభై వచ్చినట్టే కదా ఆ అమ్మాయి నీ హైట్ కన్నా ఐదు సెంటిమీటర్లు తక్కువ ఉంటుంది అవునా సరే నీ కోసం ఇంకోటి అడుగుతాను చెప్పు ఆ అమ్మాయి ఎప్పుడు డల్గా ఏదో కోల్పోయినట్టు ఉంటుంది తెలుసు నేను అడిగిన రెండింటిలో నీ దగ్గర ఒక్కదానికే సమాధానం ఉంది అందుకే చెప్తున్నాను నువ్వు ఇలా మాట్లాడితే ఆ అమ్మాయిని రాహు శిక్షిస్తాడు నేను రక్షిస్తాను దరిద్రానికి దుమ్ము దులిపి ఫ్రేమ్ కట్టి పూజ గదిలో పెట్టుకుంటానంటున్నావు ఇక అంతా పత్యాపారమే ఏదేమైనా స్వామి వదిలే ప్రసక్తే లేదు ప్రాణం పోయినా కూడా వదలవా నేను పోయినా పర్లేదు స్వామి నేను చెప్పింది నీ గురించి కాదు అమ్మాయి గురించి స్వామి నిజమే నాయనా నీరు పల్లానికి చేరుతుంది నీ ప్రేమతో ఆ పిల్ల ప్రాణాలు పంచభూతాల్లో కలిసిపోతాయి ఇక అంతా పత్యాపారమే అవన్నీ ఇక్కడ పెట్టి బయలుదేరండి నమస్కారం నన్ను దీవించండి స్వామి అతి వినయం దూరత లక్షణం సీనుగా నీకు ప్రేమ కావాలి నాకు నీతో పగ తీరాలి అందుకే ప్రేమతో ఇక ఇకంత పత్యాపారమే చెప్పు నాయనా మీరు చెప్పినట్టుగానే మాళ్ళలో పడి కొట్టుకుపోతున్నాడు కొట్టుకుంటూ పోయి ఎక్కడో ఒక దగ్గర అలాగే ఆ శ్రీను గారిని గంగపాలు చేద్దాం అనుకున్నాం ఆడే గంగపాలైపోయాడు ఓం నమ శివా

ఎక్కడికి మీకు ఇంకా వీడియో మెసేజ్ రాలేదా ఏంటి దే అల్లుడు అక్కడ దొల్లగొట్టి దోపం పోగా వేస్తున్నానంటూపం అక్కడ ఉంది కానీ వాసన ఎక్కడవుతుంది అల్లుడు అమ్మ నీ అమ్మ మరి ఏమనుకున్నావు వీళ్ళెవరు రామ్ బాబు స్క్రీన్ ఎక్కడే బొమ్మ ఇక్కడ ఇదంతా మన సీన్ గడి స్క్రీన్ ప్లే బెల్లాలతో మొగుళ్ళకి ఫైట్ బ్లాక్ అక్కడ పెట్టాడు తెప్పులేసే లేసే పాపల్ని ఇక్కడ బ్లాక్ చేసాడు అబ్బా అమ్మా ఏంటి స్క్రీన్ ప్లే అదిరిందా కాదు పాపల్ని చూసి అమ్మ చూస్తుంది పాపలు ఇంకా రాలేదు అదస రాత్రే ఇచ్చేసానా అందిదా మొగాల్స్ వాయుగుండం తీరం దాటి చాలా సేపు అయింది ఇంకొక ఐదు నిమిషాలు మీరు ఇక్కడ ఉంటే అది తుఫాన్లా మారే ప్రమాదం ఉంది అందుకే ఎవడింటిగా వెళ్ళి భోగమెల మాయించుకోండి ఓకేనా ఎంజాయ్ అమ్మా మహాతల్లులు మీ ఇంటికి యజమాని కావాలన్నా మీ భర్తలు బాగుండాలన్నా అర్జెంట్కి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి ఎందుకంటే నేను వెళ్ళిపోతున్నా మ్యాటర్ ఏంటి వాడే సార్ నాకు వార్నింగ్ ఇచ్చిందే మీ వాదన వేగం తెరే స్కూర్ట్ అంతా తత్తిరిపోవాలా ఆశపడుతున్నావా కేసును భూచక్రాల పరిగెట్టిస్తా జరుగు నువ్వు బాగా పెద్ద ముదురులా ఉన్నట్టున్నావా నువ్వు జాలి అల్లెల్బి మరి చూడు నువ్వు దద్దే నాకు అర్థమైపోయిందిరా అందుకని ఒక కొత్త లైన్ తీసుకొచ్చారు ఇంక నువ్వు అన్నీ సర్దుకుని బయలుదేరు కేసు ఏంటో తెలుసా ఈ కేసుని కొత్తలాయర్ మిస్టర్ బేతాళం వాదించడానికి కోర్టు అనుమతించింది మిస్టర్ బేతాళం మీ వాదన మొదలు పెట్టండి నాకు ఈ అవకాశం ఇచ్చిన జడ్జి గారు ఆయన జమ్ములింగ నువ్వేం టెన్షన్ నేను చూసుకుంటా ఇవరా ఈ కేసులో నా క్లయింట్లు మిర్ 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 మిర్సు యువ రానర్ ఈ నెల ఫోర్త్ కరెక్ట్ ఫోర్త్ కాట్రా సింగ్ అనే వ్యక్తిని మమ్మా బట్ట బట్టర్ చేసారు యువ రానర్ నా క్లైంట్స్ కి బడ్డర్ కి ఏ సంబంధం లేదు యువ రానర్

ఏందా వాదించడమా అంటే కోర్టుకు వచ్చినప్పుడల్లా నాకు నత్తి కొంచెం ఎక్కువైద్ది కొంచెం కాదు కిలోమీటర్ ఉందాడా నువ్వు టెన్షన్ పెడితే ఇంకా ఎక్కువైద్ది ఓ ఏదో చేసి వాదించవయ్యా నేను చూసుకుంటా మీకు ఇలాగే జరగాలి నేను పరిగెట్టిస్తా యాడ్ నుంచి వచ్చారా అందరా ఒకరి తర్వాత కూడా మిస్టర్ బేతాళం ఎస్ ఇంకా నీ పర్ఫార్మెన్స్ ఏమైనా మిగిలిందా యువర్ ఆనర్ సాక్షులను క్వశ్చన్ చేయడానికి ఆశపడుతున్నాడు యువర్ ఆనర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆశపడ్డం ఏందయ్యా అది నీ డ్యూటీ కేసు కానివయ్యా బుద్ధి కట్టుంది అసలే నీ స్వరానికి పావులు చేయడం జాతయ్యా భద్రం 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 కాపాడు పరిగెట్టిస్తా థ్యాంక్ యూ యువర్ అనత్ ఈ అద్దిగడన్నా అద్దెగానే బెటర్ ఈడి కాలికే అక్క కజిన్ బ్రదర్లో ఉన్నాడు చిచి ఇది నాగంటూలో ఉంది ఇది నీ పేరేంటి భద్రం సార్ మర్డర్ జరిగిన ఆ టైంలో నువ్వు అక్కడ జయం పిక్కుతున్నావు టిఫిన్ తింటున్నాను సార్ అర్ధరాత్రి ఆ టైంలో టిఫిన్ తింటున్నాను అంటే నువ్వు ఆ రోజు లల్ల లంచ్ చైల్ దాని అడుగుతున్నా ఓ లంచా ఆ రోజు మధ్యాహ్నం వద్దులే ఆ రోజు మధ్యాహ్నం చేశాను సార్ నైట్ ఫుడ్ ఏం తీసుకోలేదు మీరు నా క్లయింట్స్ ని ఎంత దూరం నుంచి చూసారు యాభై అడుగుల దూరం నుంచి చూశాను సార్ అర్ధరాత్రి యాభై అడుగుల దూరంలో క్లారిటీగా నా కాయ క్లాయించా చూసావా చూసాను సార్ ఓకే నువ్వు కళ్ళద్దాలు వాడతావా అప్పుడప్పుడు అండి ఏది నీ సోడ బుడ్డి అద్దాలు మా కోర్టు వారికి చూపించు చూపించాలి లోపడి పెట్టు హత్య జరిగిన రోజు నీ కళ్ళద్దాలు పెట్టుకునే మా క్లైంట్లను మెడికల్ మిరాకిల్ ఇస్ దిస్ పాయింట్ యువర్ కూడా ఇప్పుడు జేబులో పెట్టుకునే ఉన్నాడు ఎస్ ముఖ్యంగా ఈ కేసులో ఏ వన్ ప్రత్యక్ష సాక్షివి పైగా సైట్ పేషెంట్వి రాస్ ఇచ్చిన కళ్ళద్దాలు పెట్టుకోకుండా నా క్లైంట్లను అంత దూరం ఎలా చూడగలవు ఐ క్వశ్చన్ యువర్ ఆన్సర్ పేతాళం ఐ క్వశ్చన్ యువర్ ఆన్సర్ ఐ సే ఇవి రీడింగ్ గ్లాసెస్ వీటికి కళ్ళు దుబాయని ఎలా ప్రూవ్ చేయలేబా ఎస్ నా క్లయింట్ చొక్కాల గుండెల కలర్ చెప్పగలవా ఒకటిది నలుపు ఇంకొకటిది తెలుపు నీకు అద్దాలు పెట్టుకుంటేనే సరిగ్గా కనిపించదు

హాయ్ కీర్తి గుడ్ మార్నింగ్ ఎలా ఉన్నావు అమ్మా గుడ్ మార్నింగ్ అవిని తర్వాత ఈ దండేంటి ఏంటి మొట్టమొదటిసారిగా కేసు తీసుకున్నా కదా అమ్మా అయితే మొదటిసారిగా కోర్టుకు వస్తున్నా కదా వస్తే థ్రిల్లింగ్ ఉంటుందని మావయ్య నా పరువు తీయకు ప్లీజ్ ఆ దండ తీసే పరువు తీయటం ఏంటమ్మా థ్రిల్లింగ్ ఉంటుందని నేను డిసైడ్ అయ్యా ఇది నా మెడలో లేదనుకో నా కట్అవుట్ రిజిస్టర్ కాదు దండ వేసుకున్నంత మాత్రం దండం పెడతారా మీరు మారమ్మా మీలో మార్పు రాదు కనీసం కొత్త దానాన్ని ప్రోత్సహించండి ప్లీజ్ మావయ్య సరే నీకు ఇష్టం లేదు కదా ఓకే ఇప్పుడు హ్యాపీనా సరే కే సంగతి ఏంటి అది అమ్మా నేను లోపలికి వెళ్తానా అది కాదు సార్ ఏంటి అది జడ్జి గారు కూర్చోయండి లా చదువుకున్నావు ఆ మాత్రం తెలుసు కదా మాకు కూడా మరి నా టేబుల్ ఎక్కడా ఇక్కడ సార్ ఏది చిన్న టేబులా నేను పెద్ద టేబుల్ మాకేమో చిన్న టేబుల్ ఇది ఎక్కడ న్యాయం ఎవరు లాయర్ గురించి కూర్చున్నా నేను లాయర్లా కనపడలేదా నల్ల కోర్టు వేసుకున్నంత మాత్రం లాయర్లు అయిపోతారా కొంచెం డీసెంట్గా బిహేవ్ చేయి అయా మార్తాన్నాం ఐ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఏకాంతం ఓహో నన్ను చూసి నేర్చుకో ఇడు కోర్టు అనుకుంటున్నాడా కళ్ళు కాంపౌండ్ అనుకుంటున్నాడు గుడ్ మార్నింగ్ ఈ మీద బ్యాగ్ పెట్టమ్మా గుడ్ మార్నింగ్ సార్ నమస్తే ఆడు చెప్పడే న్యాయవాదాచారు చదువుకోండి నమస్కారాలు అతి వినయం దూర లక్షణం ఇలాగ నిలబడండి మావయ్య కేసు ఎలాగైనా నేను ఉన్నా కదమ్మా నువ్వేం కంగారు పడుకో వెళ్ళి కూర్చో మిస్టర్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఈ కేసు గురించి మీ వాదన రాకే అనే ఇద్దరు ముద్దాయిలు తాగిన శుక్రవారం అర్ధరాత్రి కాట్రాసింగ్ అనే అతన్ని బీరు డబుల్ రేట్ కి అమ్మాడని చెప్పి స్నేహితుని సహాయంతో కాల్చి చంపారు ఈ కేసుకు సంబంధించి డాక్టర్ వీరి గురించి ఇచ్చిన రిపోర్ట్స్ పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో ఇచ్చిన వారి వాంగ్మూలం కోర్టు వారికి సబ్మిట్ చేస్తున్నారు దట్స్ యువర్ ఆనర్ మిస్టర్ డిఫెన్స్ మిస్టర్ లాయర్తర్ ఏమిటి జడ్జితో మాట్లాడేటప్పుడు లేచి నిలబడి మాట్లాడాలి అని మీకు తెలియదా అదిగో మీ పక్కన నిలబడ్డాడు చూడండి అతనే ఇక్కడ కూర్చోమన్నాడు మీరెక్కడ కూర్చున్నారు అని కాదు నేను అడుగుతుంది ఎందుకు కూర్చున్నారు జడ్జితో మాట్లాడేటప్పుడు అని అడుగుతున్నారు మరి ఆయన ఎందుకు కూర్చోమన్నాడు ఇక్కడ చూడమే మిస్టర్ డిఫెన్స్ లాయర్ ఇది కోర్టు దీనికి కొన్ని రూల్స్ ఉంటాయి రెగ్యులేషన్స్ ఉంటాయి మేనర్స్ ఉంటుంది బఫూన్ వేషాలు ఇట్స్ ఓకే ఏం మాట్లాడకుండా మళ్ళీ కూర్చుంటారు ఏమిటి కేసు గురించి మాట్లాడడానికి ఏముంది నాకు ఏ డౌట్స్ లేవు దట్స్ ఆల్ కేసు గురించి మాట్లాడడానికి ఏ డౌట్స్ లేవు ఎస్ ఏమీ లేదు నిజాలు చెప్పాలి ఇట్స్ ఓకే ఓకే ఈ కేసు రేపటికి వాయిదా వేస్తున్నా మీకు ఇష్టం వచ్చినప్పుడు వేసుకోండి అనవసరంగా కోర్టుకొచ్చా సరే మాట్లాడట్లేదు ఏం మాట్లాడమంటారయ్యా ఈ రోజు అసలు మంచిది కాదు రేపు తొలి ఏకాదశి శ్రావణి నక్షత్రం మంచి ముహూర్తం శ్రావణ నక్షత్రం నన్ను నమ్మండి అయ్యా నేను వాదిస్తా కదా మీరు మీరెళ్ళి హాయిగా రిలాక్స్ అవ్వండి వెళ్ళండి బాబు బాబు చచ్చిపోయా ఈడి ఫాల్స్ కాల నిద్రపోతున్నావా దొంగను నమ్మి ఏటిఎం దాళాలు ఇచ్చినట్టు ఈయన హోటల్లో ఎవడ కూర్చోబెట్టాడు ఇదిగో అక్కడిపోటు నిద్రపోయిన చాలు లేదు మీకు ఏ విధంగా ఉపయోగపడగలను నీ భాష బాలకం రెండు ఇరిటేటింగ్ గా ఉన్నాయి ఇరిటేషన్ లేకుండా రూమ్ ఏదైనా ఉందని చెప్పు హోటల్ నా రూల్ గా ఇంకేముంటాయి బెడ్రూమ్ ఉంది బాత్రూమ్ ఉంది బాల్కనీ కూడా ఉంది మీకు ఏ రూమ్ కావాలా ఇన్ని రూములు నేను ఏం చేసుకుంటాను వాస్తా కరెక్ట్ గా ఉన్నా మంచి రూమ్ చూపించు వాస్తా మా ఊరికే లేదు వాస్తు అటైతే డబ్బా ఏసీ రూమ్ ఒకటి ఉంది సెంట్రల్ ఏసీ ఒకటి ఉంది ఏది కావాలా ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి ఇప్పుడు ఏసీ రూమ్ అనుకో మధ్య మధ్యలో లేసి కరతో ఫ్యాన్ తిప్పుకుంటే సరిపోద్ది అదే సెంట్రల్ ఏసీ అనుకో కిటికీలు తీసి పెడితే వచ్చే గాలికి ఫ్యాన్ బారా బారా బరా తిరుగుద్ది ఇది ఏమైనా కోతుకొమ్మ చాట అనుకున్నావా మధ్యలో లేచి ఫ్యాన్ తిప్పుకోవడానికి ఆ సెంట్రల్ వేసే రూమ్ ఏ ఇంకో ఆప్షన్ లేదులే ఇక్కడ మీ అడ్రస్ రాసేయండి ఓ ఏంది రాస్తా ఉన్నావు హోటల్ ఉండేది ఏదో ఒకటే బుక్ చాలా మొత్తం మూడు వేలు ఇవ్వండి మూడు వేలా మూడు వేలు నేనే నీకు బాగా మూడు ఉంటే ముప్పై ఆరు అగరబత్తి ప్యాకెట్లు ముప్పై ఆరు కర్పూరం ప్యాకెట్లు వస్తాయి సమస్య లేదమ్మా నీ కి రాగం ఎక్కువను తాళం తక్కువ నేను వేరే హోటల్ చూసుకుంటాలే హలో గురుగారు యారికి పోయేదే ఈ చుట్టుపక్కల ఊర్లో ఇదే వన్ అండ్ వన్లీ రిచెస్ట్ హోటల్ ఈ ఊర్లో ఎక్కడ హోటల్ అని బోర్డు కూడా ఉండదు మీరు ఖచ్చితంగా ఇక్కడే దిగాల ఆప్షన్ లేకండి ఈ ఆపరేషన్ ఏంట్రా సర్లే తగలడు అవయోనీ అయిపోయింది చిల్లర లేదురా ఇది చిల్లర కాదు ఇది టిప్స్ ఇది బ్రోకరేజ్ ఇన్ని రుణాలు వసూలు చేయడం రా మేము ఓనర్ ఓనర్కే సరే అదే కానీ రూమ్ చూపించు సర్లే ఆడిపోతారు గానే పండి ఇటు ఇటేనా సార్ కాఫీ ఇదేందినా ఇంత కష్టపడి తెస్తే నిద్రపోతా ఉన్నాడా కాఫీ వేస్ట్ అయిపోతా ఎరా కాఫీ ఎలా ఉంది అంటే మీ హోటల్లో కాఫీ ఆర్డర్ ఇస్తే ఇంగ్లీష్ చేసిస్తారా అలా కాదు సార్ చెక్కి సరిపోయింది లేదు చూసాను అంతే నువ్వు పెద్ద క్రాక్ జాగ్ గార్డ్ ఉన్నావు కదరా అవునరా ఆ శ్మశానంలో శవాలు పక్కన శంఖాలు అంటూ తెల్లారుజామున ఏంటి ఓ అదే పక్కన పాత పడిపోయిన ఫ్యాక్టరీ ఒకటి ఉంది అది పని చేస్తుందా లేదా అని పదిహేను ఒకసారి ఇంజిన్ ఆన్ ఉంటారు అది ఇంజన్ ఆన్ చేసిన సౌండ్ లో లేదు శ్రీహరికోట ఇంజిన్ ఆన్ చేసిన సౌండ్ లో ఉంది ఫస్ట్ లో అలాగే ఉంటది పోరు పేరు అలవాటు అయిపోద్దిలే సర్లే నువ్వు వెళ్ళి టిఫిన్ సార్ టిఫిన్ వంద రూపాయలు లంచ్ రెండు వందలు డిన్నర్ మూడు ఆ రేట్లు ఏంట్రా నువ్వు ఖచ్చితంగా అస్సాం ఆమ్లెట్ గా అడివే ఇది కన్ఫర్మ్ రా నీ కి పేమెంట్ ఎక్కువ పెర్ఫార్మెన్స్ తక్కువ హలో సార్ మా ఊర్లో టిఫిన్ చేస్తారు మీకు చెప్పండి పల్లె సరే వెళ్ళి తీసుకురా త్వరగా వెళ్ళరా నేను కోర్టుకి వెళ్ళాలి రెడీ తీసుకుని త్వరగా తగల ఎంగిల్ ఈ లోపు స్నానం చేసి కోర్టుకు వెళ్ళాలి మీరు సరదాగా అలా జలకాల ఆడుకుని రండి నీ అలా పోయి త్వరగా రారా మన దగ్గర వస్తున్నాయి స్నానమా బాత్రూమ్ లో నీళ్ళు రావట్లేదు అక్కడ స్నానం చేయడానికి ఈ రోజు కూడా రాలా ఓ స్నానం సంగతి తర్వాత ముందు టిఫిన్ ఇది ఇదిగండి ఏంట్రా ఇవి ఇది సాయి బాబాదే ఇది తలుపులమ్మదే ఇది పతాంజలి బాబాదే

మీ లాయర్ ఉన్నాడా పారిపోయాడా ఆడ తరచాట్లాడుతుంది మిస్టర్ మార్తాండవ్ ఎస్ ముందు మీరు లేచి నిలబడండి ఇదేమో స్కూల్ రోజు నిలబట్టానికి కోర్టుకు టైంకి రావాలని తెలియదా మీకు వళ్ళు ఎలా ఉంది ఆ చల్లగా ఉంది ఆడే ఆడే చల్లగా ఉందా వేడిగా ఉందా అని కాదు నేను అడిగింది కోర్టుకు ఎందుకు లేట్ గా వచ్చారు ఆ ఇదంటే కరెక్ట్ ప్రశ్న ఈ రోజు రావు కాలం ఉదయం పదిన్నర వరకు ఉందండి అందుకని కోర్టు బయట వెయిట్ చేశా ఆవు కాలం వెళ్ళిపోగానే కోర్టు లోపలికి వచ్చా నువ్వు నా కోర్టులో ఇలా ప్రవర్తించడం నాకు ఏమీ నచ్చలేదు ఇది బ్రహ్మాండమైన మాట ఎంతైనా నెల్లూరు వాళ్ళు నెల్లూరు రోడ్లే కదా లేచి నిలబడవయ్యా సారీ నిలబడొంతులో గోలీ కాయలు మింగేసినట్టు ఏం మాట్లాడకుండా గమ్ములు టవింది నీ కేసు విచారణ స్టార్ట్ చేయవయ్యా పాస్ వాట్ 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 ఏమన్నావా పాస్ అన్నా సార్ స్కూల్ పిలకాయలు క్లాస్కి రాగానే అన్నట్టు కోర్టు ఇది డౌన్లోడ్ సార్ మరి ఈ ఏ స్టడీ చేయడానికి కావాలని అడుగుతున్నాను అది ఒడుగుతుందా ఈ కేసును వచ్చే సోమవారానికి వాయిదా వేస్తున్నాను రాఖీ కళ్యాణ్ వీళ్ళిద్దరిని సోమవారం వరకు పోలీసు కస్టడీలో ఉంచవలసిందిగా పోలీస్ శాఖను ఆదేశిస్తున్నాను ఇప్పుడుందర పని సార్ ఒక జడ్జి ముందు అమర్యాదగా ప్రవర్తించినందుకు మీకు వెయ్యి రూపాయల జరిమానా మూడు గంటల సేపు రిమాండ్ విధిస్తున్నాను సార్ మీరు సీరియస్ గానే నించోమన్నారా ఆర్ యూ సీరియస్ అబౌట్ దట్ అంతే కదా మరే ఒక్క మూడు గంటలు రిమాండ్ లో ఉన్న తర్వాత ఇంకా సీరియస్ గా మీకు అర్థమవుతుంది మిస్టర్ డిఫెన్స్ ఇంత వరస్ట్ చెయ్య నీ జాతకం చూసే కరెక్ట్ చేయాలయా ఒకసారి నన్ను కలు సార్ ఏంటమ్మా మీరు కోర్టులో క్వశ్చన్స్ ఏమీ అడగలేండి క్వశ్చన్స్ అడగాల ఎవరిని అడగాలి ఎవరినైనా మీరే కదా అడగాల నాకేం పని ఎవరిని అడగడానికి అక్కడ ఏక అంత బాధిస్తున్నాడు కదా మీరేదో సైలెంట్ గా ఉన్నారు ఏదైనా మాట్లాడచ్చు కదా వాడు వంద మాట్లాడతాడు నాకు కేసు అర్థం అవ్వాలి కదా ఏదే అర్థం కాలేదా ఓ కనీసం దేనికి సార్ ఒరే నెల్లూరులో వరదలు వచ్చినట్టు అంత షాక్ అవుతారంట రాయిల్ పని బయటకి తీసుకురావాల్సిందో ఇక్కడ మనతో పాటు జైలుకి వస్తాడు ఎక్కడ తేడా దొరికాడు ఆని నాకు మాత్రం ఏం తెలుసు వచ్చిన తర్వాత తెలిసిన ఆనిమిత్యం సాతిమిత్యం ఎందుకు రా మీరు టెన్షన్ పడే నన్ను టెన్షన్ లో పెడతారు కేసు వదిలేయండి మర్చిపోండి కేసు గురించి మర్చిపోండి అమ్మా గురించి ఎంతో ఎక్స్పెక్ట్ చేశాను నిన్ను నా రోల్ మోడల్ గా తీసుకున్నాను కానీ కోర్టులో నీ పర్ఫార్మెన్సెస్ నాకు అర్థం కావట్లేదు రోల్ మోడలా నా పర్మిషన్ లేకుండా నన్ను ఎందుకు రోల్ మోడల్ గా తీసుకున్నావు చూడమ్మా లా చదివితే లాయర్ అవుతావు నన్ను ఫాలో అయితే ఫూల్ అవుతావు ముందు నువ్వు కూర్చోమ్మా కూర్చోమ్మా రాకిని కళ్యాణి విడిపిస్తావని నేను తీసుకొస్తే నువ్వు వాళ్ళతో పాటు జైలుకి వెళ్ళడం ఏంటి ఇంటెలిజెంట్ క్వశ్చన్ నాకు సమాధానం కావాలి చూడమ్మా కోర్టులో ఎలా ఉండాలో ఒక్కొక్క లాయర్ ఒక్కొక్క దారి ఎంచుకుంటాడు నేను ఈ దారి ఎంచుకున్నాను నేను కూడా లాస్ట్ ఉండనే కదా మావయ్య నన్ను హెల్ప్ చేయమంటావా ఒక పని చేయి జడ్జి నాకు ఫైన్ వేస్తూ ఉంటాడు నువ్వు ఫైన్ కట్టినా నిడిపిస్తూ ఉండు అదే నువ్వు నాకు చేసే హెల్ప్ అంతే అంతేనా ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ ఓకే హలో లాయర్ మార్తాన్ టాకింగ్ చెప్పండి వస్తాను షూర్ ఆ ఉంటాను ఎవరు మావయ్యా అదేనమ్మా లాయర్ ఏకాంతం లేడు ఈ కేసులో ఏవో డౌట్స్ ఉన్నాయంట తన ఆఫీస్కి నన్ను రమ్మన్నాడు ఆల్రెడీ మనం ఫేమస్ అయిపోయాయి పబ్లిసిటీ స్టార్ట్ అయిపోయిందమ్మా ఆడి సంగతి చూద్దాంలే అబ్బో బాగానే సంపాదించాడే వచ్చారా మా ఆఫీస్కి వచ్చిన థ్యాంక్స్ సుమి సుమి ఏంటండి జిమ్మి లాగా జిమ్మి రమ్మి అనకండి అపచారం సుమి అంటే అంతా శుభం అని అబ్బో మీకు దైవభక్తి బాగా ఎక్కువ అనమాట చాలా అండి అసలు నేను పురోహితుని అవ్వాల్సిందే అయ్యాను మీరు నేను ప్లేటర్ చదివి పౌరోహిత్వం చేసుకుంటున్నానండి అదే బాగా ఏదో బాగా జరుగుతుందండి ఏంటి ఇంతగా ఎందుకు రమ్మన్నారు మీకు గురించి చెప్దామని కేసా ఎవరండి ఆవిడే కేసు అంటే ఆవిడే ఇవిడే కదండి కోర్టు కేసు ఓహో కోర్టు కేసా చెప్పండి మీకు ఆ కేసు గురించి చెప్తే ఆశ్చర్యంతో పులకరించిపోతారు పులకరించి పోటాలు పులిహోర ముందు పాయింట్కి రండి వస్తా ఆ ఇద్దరు ముద్దాయలే చేశారని గుద్ది చెప్పగలను వాళ్ళ కాల్చిన తుపాకీ దొరికిందనుకోండి ఈ కేసు డబుల్ స్ట్రాంగ్ అయిపోద్ది ఏంటి మీరు సీరియస్ గా చెప్తున్నారా నేను ఇంకా ఈ కేసు మీద పూర్తిగా ఆవహించుకోలేదండి ఆవహించుకోవడానికి ఆత్మ ప్రేతాత్మ ఏదో ఈ కేసు మొత్తం కన్ఫ్యూజ్ గా ఉంది సార్ దీన్ని ఎక్కడి నుంచి ఎలా ఇన్వెస్టిగేట్ చేయాలో నాకు అర్థం కావట్లేదు మీరా ఆ ముప్పై రోజుల్లో అన్న కరెక్ట్గా చదివి ఉంటే ఈ కన్ఫ్యూజన్ లేకపోయింది మీ కన్ఫ్యూజన్ పోగొట్టడానికే మిమ్మల్ని రమ్మన్నాను తీసుకుంటే ఎవిడెన్స్ ఫైల్ ఎవిడెన్స్ ఫైల్ సార్ నాకు దానికి ఈ కేసులో మీకు హెల్ప్ అవుద్ది అవుతుంది హెల్ప్ నాకేమైనా బుక్ చేస్తున్నావా బుస్టా బిక్షమేస్తున్నావా బిక్షమా ఏంటండి అంత కఠినంగా మాట్లాడు కఠినంగా మాట్లాడక కవుల నుంచి కూడా మాట్లాడమంటావా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు నీకు రెస్పెక్ట్ ఇచ్చేదేంట్రా రా అవును రా మళ్ళీ రానా లేకపోతే నన్నే మోసం చేద్దాం అనుకున్నావా నిన్ను మోసం చేస్తే నాకే మస్తు బొంగు నీకు ఆపు అసలే నీ సైలెన్సర్కి సౌండ్ ఎక్కువ పికప్ తక్కువ ఎందుకు పనికిరాని ఫైల్స్ నాకు ఇస్తే ఈ కేసులో నేను ఓడిపోతానని నీ నమ్మకం నో నెవర్ యు ఆర్ అన్ప్రొఫెషనల్ ఫూల్ నన్ను ఫూల్ అంటావా నా ఆఫీస్ నుంచి గెట్ అవుట్ మర్యాద లేకుండా గెట్ అవుట్ అంటావాంటి హెక్ట్ అవుట్ అవడం మర్యాదగా చెప్పడం గెట్ అవుట్ అభిమానంతో పిలిచి అవమానిస్తావా ఇప్పుడు చెప్తున్నాను రాసుకో నీ ఇన్వెస్టిగేషన్ తప్పని నా ఇమాజినేషన్ కరెక్ట్ అని ప్రూవ్ చేస్తాను నేను సరదాగా వాదిస్తేనే సంవత్సరం గుర్తుంటుంది అదే నేను వాదిస్తే నీ కెరీర్ గుర్తుంటుంది నా పవర్ ఏటో నీకు తెలియదు ఆఫీస్ లో పవర్ ఉన్నంత మాత్రం నువ్వు పవర్ఫుల్ అయిపోతావా ఈ కేసులో నిన్ను ఓడించిన తర్వాత నా పేరు ప్రఖ్యాతులు మరింత తెలిగిపోతాయి వెలిగిపోవటం నువ్వు ఒలింపిక్ జ్యోతివా జీవన జ్యోతివా ఆశా జ్యోతివి కూడా కాదు నేను ఇంతవరకు ఒక కేసు కూడా ఓడిపోలేదు నేను గెలవడానికి నాకు ఇప్పటి వరకు ఒక కేసు కూడా రాలేదు నా సర్వీస్ లో దిస్ ఈస్ ఆఫ్టర్ ఆల్ వన్ ఆఫ్ ద కేసెస్ ఇది నాకు వన్ అండ్ ఓన్లీ వన్ కేస్ కొండ కొట్టి చెప్తున్నాను ఈ కేసు నేనే గెలుస్తాను నువ్వు కొండ బద్దలు కొట్టి చెప్తే నేను కుంకుడు కొట్టి మరీ చెప్తాను ఆ కాయలే బద్దలు కొట్టి చెప్పుకో ఈ కేసు గెలిచేది నేనే జోడీ ఏయ్ జోడి నేను పోటీలోకి దిగినంతవరకే భారీస్తార్ని వన్స్ దిగానంటే డిజాస్టర్వే నేను కేసు వాదించడం మొదలుపెడితే ఎక్కడ ఆపాలో నాకే తెలియదు ఒక్కసారి నా ఆచారం పక్కన పెట్టి బరిలోకి దిగానంటే నీ గ్రహచారం మారిపోతుంది నన్ను కేసు వాదించకుండా ట్రై చేయి లేదంటే నువ్వు ఓడిపోవటానికి వెయిట్ చెయ్యి నువ్వు ఈ కేసు అలవడం ఇంపాసిబుల్ ఇంపాసిబులో ఇస్త్రీ పెట్టా ఈ కళ్ళలో వేడి చూశావా నా ఒళ్ళు ఎలా కాలిపోతుందో చూశావా ధర్మామీటర్ టచ్ చేస్తే పగిలిపోద్ది జ్వరం వచ్చిందేమో చూపించుకో ఇప్పుడు చెప్తున్నా గుర్తు పెట్టుకో ఈ కేసు గెలిచేది నేనే చూద్దాం ఈ డైలాగ్ లో కొంచెం ఫోర్స్ తగ్గింది ఈ కేసు గెలిచేది నేనే ఏదేమైనా ఫస్ట్ టైం ప్రైవేట్ ఫ్లైట్ ఎక్కినందుకు చాలా హ్యాపీగా ఉందిరా అమ్మా తాగేసి నడుపుతున్నాను సార్ అవును సార్ మనం ఏమన్నా హైదరాబాద్ రోడ్ లో కారు తోలుతున్నావా యమానమే కదా ఎత్తడం దించడమే దాని పని అది చేసుకుంటాం కరెక్టే సార్ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి